Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని ఏపీ హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరిత గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల ఉద్యోగాల చొప్పున నాలుగు సంవత్సరాలు ఉద్యోగాలను పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తామని చెప్పారు. ఆల్రెడీ డీజీపీతో మాట్లాడామని కూడా చెప్పడం అయితే జరిగింది. డీజీపీ కూడా ఇటీవల అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే వివరాలని సేకరించాలని. హోమ్ మినిస్టర్ కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తామని కూడా చెప్తున్నారు. ఆల్రెడీ మనకి కొన్నిసార్లు ప్రతి సంవత్సరం మనకి జనవరిలో నోటిఫికేషన్లు అనేవి విడుదల చేస్తామని హోమ్ మినిస్టర్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మరోసారి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలకు సంబంధించి జనవరిలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. మరి పదకొండు వేల ఐదు వందలు ఏ విధంగా అంటే ఇక్కడ అగ్నిమాపక శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు కూడా యాడ్ చేసి మొత్తంగా పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలను అయితే ఈ రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కానీ మనం చూసుకున్నట్లయితే జనవరిలో పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీ అని ఇక్కడ మనకి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నిరుద్యోగులకు రాష్ట్ర హోంమంత్రి మేకతోటి సుచరిత తీపి కబురు అయితే అందించడం జరిగింది. రాష్ట్రంలో పోలీస్, అగ్నిమాపక శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఈ ఉద్యోగాలకు సంబంధించి జనవరిలో నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఎక్కడ అంటే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో అగ్నిమాపక కేంద్రాన్ని ప్రారంభించినటువంటి ఆమె అనంతరం జరిగినటువంటి కార్యక్రమంలో ఈ మేరకు ప్రకటించడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్స్ అనేవి రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో విడుదలైతే చేస్తారు. రెండు వేల ఇరవైలోనే విడుదల కావాల్సింది. అయితే అనేక కారణాల మనకి నోటిఫికేషన్స్ అయితే విడుదల కాలేదు. నోటిఫికేషన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాము. అంతేకాకుండా మీకు పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు డిస్క్రిప్షన్లో కొన్ని వీడియోస్ లింక్స్ అయితే ఇస్తాను. ఆ వీడియోస్ చూసినట్లయితే మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. Thank you for watching. Have a nice day. Jai Hind.